హలో ఫ్రెండ్స్, రామాయణం అంటే మనకు గుర్తొచ్చేది రావణుడు, రాముడు, హనుమంతుడు. కానీ ఈ గొప్ప కథలో ఒక ప్రధాన పాత్ర ఉంది. అది కేవలం ఒక ప్రదేశం కాదు, అది ఒక అద్భుతం. అదే రావణుడి రాజధాని స్వర్ణలంక. రావణుడు అజేయుడైతే అతని కోట కూడా అలాగే ఉండేది. మరి లంకా నగరం కేవలం బంగారంతో చేసిన ఒక నగరం మాత్రమేనా? దాని రక్షణ వ్యవస్థ వెనుక ఉన్న రహస్యాలు ఏమిటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. లంకా నగరం సముద్ర మధ్యలో ఉన్న త్రికూట పర్వతంపై నిర్మించబడింది. సాధారణ మానవులకు ఆ నగరానికి చేరుకోవడం అసాధ్యం. ఈ అద్భుతమైన నగరాన్ని నిర్మించింది ఎవరో తెలుసా? సాక్షాత్తు దేవతల శిల్పి అయిన విశ్వకర్మ. ఆయన లంకను కేవలం నివాసంగా కాకుండా ఒక అజేయమైన కోటగా రూపొందించారు. లంక చుట్టూ ఉన్న రక్షణ వ్యవస్థ ఎంతో పటిష్టంగా ఉండేది. దాని చుట్టూ లోతైన కందకాలు, ఎత్తైన కోటగోడలు, శత్రువులను నిలువరించడానికి అధునాతన యుద్ధ యంత్రాలు ఉండేవి. రావణుడి బలంతో పాటు ఈ కోట రక్షణ వ్యవస్థ కూడా లంకను ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన ప్రదేశంగా మార్చింది. రావణుడి అనుమతి లేకుండా లంకలోకి ప్రవేశించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అసలు లంక రావణుడిది కాదు. ఇది వాస్తవానికి అతని సోదరుడైన కుబేరుడికి చెందినది. లంక అపారమైన సంపదకు నిలయం. కుబేరుడిని ఓడించి రావణుడు ఆ నగరాన్ని బలవంతంగా తన ఆధీనంలోకి తీసుకున్నాడు. తన శౌర్యానికి, అహంకారానికి ప్రతీకగా ఆ బంగారు లంకను పాలించాడు. అయితే ఇంతటి అభేద్యమైన కోటలోకి ఒకరు అడుగుపెట్టారు. ఆయనే రామభక్తుడు హనుమంతుడు. లంకా రక్షణ వ్యవస్థ అంతా విఫలమయ్యేలా చేసి ఆయన సూక్ష్మ రూపంలో లంకలోకి ప్రవేశించారు. లంకిని అనే రాక్షసిని ఓడించి సీతాదేవిని కనుగొన్నారు. ఈ సంఘటన ఎంత శక్తివంతమైన కోట అయినా భక్తి, ధైర్యం ముందు తలవంచక తప్పదని రుజువు చేసింది. లంకా నగరం కేవలం ఒక పాత కథ కాదు. ఇది జ్ఞానం, భౌతిక శక్తి మరియు అహంకారం ఎంత ఉన్నా ధర్మం లేని జీవితానికి పతనం తప్పదని చెప్పే ఒక గొప్ప సందేశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.